దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు బ్రతుకు దినములన్నిటను నీకు అపాయం కలగకుండును. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనలో చాలామంది చాలా రకాలైనటువంటి భయాలతో బ్రతుకుతూ ఉంటారు. బయటికి వెళ్తే ఏం జరుగుతుందో, ఈ చేసిన అప్పులన్నీ తీర్చకపోతే పరిస్థితి ఏ రకంగా ఉంటుందో, ఇప్పుడు మొదలు పెడుతున్న వ్యాపారం ఒకవేళ నష్టానికి గురైతే మన పరిస్థితి ఏమిటి, ఇప్పుడు వెళ్తున్న ఇంటర్వ్యూకి మనం సెలెక్ట్ కాకపోతే తర్వాత ఏం చేయాలి, చేస్తున్న ఉద్యోగంలో ఒడిదుడుకులుంటే ఆ తర్వాత మనం ఏ విధంగా వేరొక మార్గం గుండా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారు. మీ అందరికీ కూడా ఒక గొప్ప శుభవార్త. మీరు బ్రతుకు దినములన్నిటినీ కూడా మీకు అపాయం కలగకుండానని ప్రభువారు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆ యొక్క వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలి అంటే మీరు ఆయన మీరు ఆయనకు విధేయులై జీవించాలి. ఎందుకంటే ఆయనకు విధేయులైన వారిని ప్రభువారు లక్ష్య పెడతారు, ప్రభువారు వారిని చూసుకుంటారు. ప్రియ సహోదరులారా, మీరు ప్రతిరోజు కూడా ఉదయం లేచిన వెంటనే ప్రార్థన చేస్తున్నారా? మీ యొక్క ఉదయాన్ని ప్రభువుతో ప్రారంభిస్తూ ఉన్నారా? ప్రార్థించడం ద్వారా మనం అనేక మేలులను పొందుకుంటాం. ఆ రోజు దానియేలు దేవునికి ప్రార్థన చేసే విధానంగా అది తప్పుగా భావించి ఒక శాసనాన్ని రాయించి దానియేలుని సింహాల గుహలో పడవేయటం మనం చూసాం. కానీ అద్భుతమైన రీతిగా దానియేలు రక్షించబడడం కూడా మనం చూసాం. ఆ రాజే దుఃఖస్వరంతో, నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా అని పలకడం మనం బైబిల్ గ్రంథంలో చదువుకున్నాం. ప్రియ సహోదరులారా, దానియేలు ఎంతో ఉత్సాహంతో తన దేవుని స్తుతించి ఆరాధించాడు. ప్రార్థన చేసిన కారణంగా సింహాల గుహలో పడవేయబడినటువంటి దానియేలుకి ఎటువంటి గాయం లేకుండా ఆయన తిరిగి సురక్షితంగా సింహాల గుహలో నుండి బయటకు రావడం మనం చూసాం. ప్రియ సహోదరులారా, ఎటువంటి అపాయము కూడా మనకి రాదు ఈ ప్రార్థన చేయడం వల్ల. అపాయంలో ఉన్న వ్యక్తులు కూడా ఈ ప్రార్థన ద్వారా వారు రక్షించబడతారు. ప్రార్థనకి ఇంత శక్తి ఉంది. ఆనాడు యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యచంద్రులు మూడు రోజుల పాటు నిలిచిపోయారు. అటువంటి శక్తివంతమైన ప్రార్థన మనం కూడా చేయగలగాలి. ఎప్పుడైతే అటువంటి ప్రార్థన నీకు వస్తుందో, అటువంటి ప్రార్థన నీవు చేస్తావో, నీ జీవితంలో గొప్ప కార్యాలని నీవు చూడగలవు. నిన్ను అనుక్షణం మాటలతో బాధ పెడుతున్న వారు నీకు దూరంగా ఉంటారు. నిన్ను అవమానించిన వారే నిన్ను అవమానించిన పెదవులే నిన్ను పొగడటం నీవు చూస్తావు. అటువంటి గొప్ప భాగ్యాన్ని నువ్వు పొందుకోవాలంటే దేవుని పట్ల విధేయురాలువై విధేయుడివై నువ్వు జీవించాలి. అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాలని మీరు పొందుకుంటారు. ఇవన్నీ మనకి తెలిసినా సరే ఎక్కడో ఏదో ఒక నిర్లక్ష్యం, చేద్దాంలే, చదువుదాంలే, చూద్దాంలే అని మనల్ని మనం సముదాయించుకుంటూ తిరిగి పాప జీవితం వైపు మళ్ళీపోతూ ఉంటారు. ప్రియ సహోదరులారా, ఇటువంటి పాపకరమైన జీవితం, అల్పకాల పాపభోగాలకి అలవాటు పడినట్లయితే మన జీవితం, మన శరీరం కూడా పాపమయమై ఆ పాపానికి వచ్చు జీతమైనటువంటి మరణానికి దోహదపడుతుంది. అటువంటి పరిస్థితి నుంచి మనల్ని కాపాడడానికే ప్రభువారు పరలోకం నుండి మన కోసం భూమి మీదకు దిగి వచ్చారు. కాబట్టి ఆయన చేసినటువంటి త్యాగాన్ని మర్చిపోకుండా ఆయన మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞల ప్రకారం నడుచుకుంటూ ఆయన యొక్క మాదిరిని మన జీవితాల్లో అలవర్చుకోవాలి. అప్పుడు ప్రభువు బిడ్డలుగా మనం జీవించగలుగుతాం. అటువంటి మహాకృపను ప్రభు మీ అందరికీ అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మికిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని క్షమించండి నాయన. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించండి. మీ కృపతో, మీ దయతో, మీ జ్ఞానంతో, మీ బలంతో నన్ను మమ్మల్ని అందరినీ బ్రతికించండి ప్రభా. మేము చేసిన అపరాధములను క్షమించండి, మేము చేసిన తప్పులను క్షమించండి ఆయన. నిత్యము ఉండే మీ పరలోక రాజ్యానికి మమ్మల్ని వారసులను చేర్చుకోండి. ఈ ఉదయకాల సమయం అంతా కూడా మాకు మీరే తోడుగా నీడగొండి సహాయం చేయండి. మీ కృపతో, మీ దయతో మమ్మల్ని బ్రతికించండి. మీ మెండైన ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని వేడుకుంటున్నాం ప్రభా. మీ శాంతితో, మీ సమాధానంతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తి, బలము, జ్ఞానము, భద్రత, వివేచన మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. మేము చేసిన అపరాధములు క్షమించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్నటువంటి ప్రతి విధమైన బలహీనతల నుంచి మీరే విడుదల అనుగ్రహించండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, మీకు సమస్తము సాధ్యమే ప్రభా. మీరు మాకు ఇచ్చిన ఉచితమైన కృపను బట్టి మీకు వందనాలు. ఎటువంటి సమస్యల చేత మీ బిడ్డలు బాధపడుతున్న ప్రతి సమస్య నుంచి మీరే విడుదల అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని, బలాన్ని, జ్ఞానాన్ని మీ బిడ్డలైన వారందరికీ దయచేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.